అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలంగాణ చరిత్రలో రెండు కీలకమైన మూలస్తంభాల గురించి మాట్లాడుకుందాం. ఇవి రెండూ వేటికవే ప్రత్యేకం, కాని రెండూ మన వారసత్వానికి ఎంతో ముఖ్యం. ఒకవైపు దేశ స్వాతంత్ర్యం కోసం ప్రాణాలకు తెగించి పోరాడిన మన వీర వనితలు, మరోవైపు శౌర్యానికి సాహిత్యానికి పెట్టింది పేరైన గద్వాల సంస్థానం, దాని వెనుకున్న అద్భుతమైన కథ. మనం చరిత్ర పుస్తకాలు తెరిస్తే ఎక్కువగా రాజులు, యుద్ధాల గురించే ఉంటుంది కదా. మరి ఆ చరిత్రను మలుపు తిప్పడంలో, తెరవెనకుండి నడిపించడంలో మహిళల పాత్ర ఎంత? అలాగే కాలక్రమంలో మనం మర్చిపోయిన గొప్ప గొప్ప రాజ్యాల సంగతేంటి? సరిగ్గా ఈ ప్రశ్నలకే ఈరోజు మనం సమాధానాలు వెతకబోతున్నాం. ఈ రెండు అంశాల్లోకి కాస్త లోతుగా ప్రయాణిద్దాం. సరే, ఇక మన ప్రయాణం మొదలుపెట్టేద్దాం. మొదటి భాగంలో తెలంగాణ గడ్డపై పుట్టిన వీరవనితల గురించి తెలుసుకుందాం. వాళ్లు కేవలం నిజాం నిరంకుశత్వానికో బ్రిటిష్ పాలనకో వ్యతిరేకంగా పోరాడటం మాత్రమే కాదు, సమాజంలో మార్పు కోసం కూడా తమ గళం విప్పారు. వాళ్ల పోరాటం రెండు వైపులా సాగిందన్మాట. ఈ వీరవనితల జాబితాలో మనం ముందుగా చెప్పుకోవాల్సింది పద్మజా నాయుడు గారి గురించి. భారత కోకిల సరోజినీ నాయుడుగారి కుమార్తె ఈమె. అంటే జాతీయ భావాలు, దేశభక్తి ఆమెకు వారసత్వంగానే వచ్చాయన్నమాట. ఆ స్ఫూర్తితోనే స్వాతంత్ర్యోద్యమంలో ఆమె చాలా కీలకమైన పాత్ర పోషించారు. ఆమె చేసిన పనులు చూస్తే ఆమె నిబద్ధత మనకర్థమవుతుంది. ముందుగా తిలక్ స్వరాజ్యనిధి కోసం విరాళాలు సేకరించారు. అంటే ఉద్యమానికి ఆర్థిక బలం చేకూర్చడంలో ముందున్నారు. ఆ తర్వాత భారత జాతీయ కాంగ్రెస్ శాఖను ఇక్కడ ప్రారంభించారు. ఉద్యమాన్ని వ్యవస్థాగతంగా బలోపేతం చేశారన్నమాట. ఇక క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నందుకు జైలుకు కూడా వెళ్లారు. కాని వీటన్నిటికంటే అత్యంత కీలకమైన పనొకటి చేశారు. అదేంటంటే నిజాం పాలనలో ముఖ్యంగా రజాకారులు సాగిస్తున్న దురాగతాలపై ఒక సవివరమైన, కళ్లకట్టినట్టుండే నివేదిక తయారుచేశారు. దాన్ని తీసుకుని నేరుగా మహాత్మాగాంధీకి సమర్పించారు. ఇది చిన్న విషయం కాదు. ఎందుకంటే అప్పటిదాకా హైదరాబాద్ సంస్థానంలో జరుగుతున్న అన్యాయాలు స్థానిక సమస్యగానే ఉన్నాయి. కాని ఈ నివేదికతో ఈ సమస్య జాతీయ స్థాయికి చేరింది. దేశం మొత్తం దృష్టి ఇటువైపు మళ్లింది. ఇది చాలా పెద్ద వ్యూహాత్మక అడుగు. ఇక మనమిప్పుడు చూడబోయే మరో ధీర వనిత ఆరుట్ల కమలాదేవి. ఈమె పోరాటశైలి కాస్త భిన్నం. ఆమె నేరుగా భూస్వామ్య దోపిడీపై, సామాజిక అణచివేతపై యుద్ధం ప్రకటించారు. మాటలతో కాదు, చేతలతో సమాధానం చెప్పిన విప్లవ నాయకురాలు ఆమె. ఆమె పోరాటం ఎంత తీవ్రంగా ఉండేదంటే చూడండి, వెట్టి చాకిరి అంటే ఎలాంటి జీతం లేకుండా చేయించుకునే బానిసత్వం, దానికి వ్యతిరేకంగా పోరాడారు. మద్యపానం వల్ల కుటుంబాలు నాశనమవుతున్నాయని దానిపైనా ఉద్యమించారు. ఆమె ఎంత నిశ్చయంతో ఉన్నారంటే కమ్యూనిస్ట్ పార్టీలో చేరి ఏకంగా రైఫిల్ పేల్చడంలో శిక్షణ పొందారు. ఇది ఊహించుకోండి, ఆ రోజుల్లో ఒక మహిళ ఆయుధ శిక్షణ తీసుకోవడమంటే వ్యవస్థతో ముఖాముఖి పోరాటానికి సిద్ధపడటమే. ముఖ్యంగా విసునూర్ దేశ్ముఖ్ లాంటి ఒక క్రూరమైన, అత్యంత శక్తివంతమైన భూస్వామిని ఆమె నేరుగా ఢీకొట్టారు. అది మామూలు ధైర్యం కాదు.
ఆమె పోరాటం వృధా పోలేదు. చివరికి పది గ్రామాలలోని పేద ప్రజలకు భూములను పంచడంలో ఆమె సఫలమయ్యారు. ఇది ఆమె విజయానికి, ఆమె పోరాట పటిమకు ఒక గొప్ప నిదర్శనం. సరే, ఇప్పుడు మరో స్ఫూర్తిదాయకమైన వ్యక్తి గురించి తెలుసుకుందాం. ఆమె పేరు ఎల్లాప్రగడ సీతాకుమారి. వృత్తిరీత్యా ఆమె ఒక ఉపాధ్యాయురాలు, కాని ప్రవృత్తిరీత్యా ఒక గొప్ప ఉద్యమకారిణి. సమాజంలో పేరుకుపోయిన చెడు సంప్రదాయాలపై ఆమె తన గళాన్ని బలంగా వినిపించారు. ఆమె చేసిన పనులు ఒకదానికొకటి ఎంత విభిన్నంగా, ఎంత ముఖ్యంగా ఉన్నాయో చూడండి. ఒక మహిళా సమాజాన్ని సహస్థాపించారు. అంటే మహిళలందర్నీ ఏకతాటిపైకి తీసుకురావటానికి కృషి చేశారు. అప్పట్లో మహిళలు ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్యలు పర్దా పద్ధతి, బాల్య వివాహాలు. వీటికి వ్యతిరేకంగా ఆమె గట్టిగా మాట్లాడారు. అంతేకాదు, వితంతు పునర్వివాహాలను సమర్థించారు. ఇది ఆ రోజుల్లో చాలా పెద్ద విప్లవాత్మకమైన అడుగు. ఆమె నాయకత్వ పటిమకి నిదర్శనంగా పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ఖమ్మంలో జరిగిన నిజాం ఆంధ్ర మహిళా సభకు అధ్యక్షురాలిగా కూడా ఎన్నికయ్యారు. ఇక క్విట్ ఇండియా ఉద్యమం సమయంలో అజ్ఞాతంలోకి వెళ్లి మరీ ఉద్యమానికి మద్దతు పలికారు. అంటే ఆమె ఒకేసారి సామాజిక, రాజకీయ రంగాల్లో పోరాటం చేశారన్నమాట. మనం ఇప్పటిదాకా చూసిన వాళ్లలో కొందరు పరిణతి చెందిన వయస్సులో ఉద్యమంలోకి వస్తే, ఇప్పుడు మనం చెప్పుకోబోయే సంగం లక్ష్మీబాయమ్మగారు మాత్రం చదువుకునే రోజుల్నుంచే ఉద్యమ స్ఫూర్తిని పుణికిపుచ్చుకున్నారు. ఆమె క్రియాశీలత ఎంత ముందుగా మొదలైందో చూడండి. విద్యార్థిగా ఉన్నప్పుడే సైమన్ గోబ్యాక్ నిరసనలలో పాల్గొన్నారు. ఆ తర్వాత గాంధీజీ పిలుపునిచ్చిన ఉప్పు సత్యాగ్రహంలో కూడా చాలా కీలక పాత్ర పోషించారు. విదేశీ వస్తువులను, కల్లు దుకాణాలను బహిష్కరించమని పికెటింగ్ చేసినందుకు అరెస్ట్ కూడా అయ్యారు. అంటే చిన్న వయసునుంచే ఆమె పోరాట పటిమను ప్రదర్శించారు. స్వాతంత్ర్యం వచ్చాక కూడా ఆమె సేవ ఆపలేదు. ఆచార్య వినోబాభావే భూదానోద్యమం ప్రారంభించినప్పుడు ఆయన తెలుగు మాట్లాడలేని కారణంగా ఆయనకు అనువాదకురాలిగా పనిచేశారు. కేవలం అనువాదం చేయడమే కాదు, స్వయంగా ఆమె మూడు వందల యాభై ఎకరాల భూమిని సేకరించి పేదలకు పంచారు. ఇది ఆమె సామాజిక బాధ్యతకు, సేవా దృక్పథానికి గొప్ప ఉదాహరణ. ఈ గొప్ప నలుగురితో పాటు మరో ఇద్దరు ముఖ్యమైన మహిళల గురించి కూడా మనం తప్పక తెలుసుకోవాలి. ఒకరు సుమిత్రాదేవి, మరొకరు విమలాభాయ్ మేల్కుటే. వీని సేవలు కూడా తెలంగాణ చరిత్రలో చెరగని ముద్రవేశాయి. సుమిత్రాదేవిగారి గురించి చూస్తే ఆమె విద్య యొక్క ప్రాముఖ్యతను గుర్తించారు. బ్రిటిష్ వారి విద్యా విధానానికి ప్రత్యామ్నాయంగా మన దేశభక్తిని, జాతీయ భావాలను పెంచే విద్యను అందించాలని జగ్జీవన్ పాఠశాలను ప్రారంభించారు. క్విట్ ఇండియా ఉద్యమ సమయంలో సుల్తాన్ బజార్ రెజిమెంట్లో సభ్యురాలిగా కూడా పనిచేశారు. ఇక విమలాభాయ్ మేల్కొటే విషయానికొస్తే ఆమె కూడా క్విట్ ఇండియా ఉద్యమంలో జైలుకు వెళ్లారు. ఆమె సేవలను గుర్తించి భారత ప్రభుత్వం తామ్రపత్రతో సత్కరించింది. స్వాతంత్ర్యం వచ్చాక దేశ నిర్మాణంలో పాలుపంచుకున్నారు. కుటుంబ నియంత్రణ, ఖాదీ బోర్డులకు అధ్యక్షురాలిగా ఉండి ఎంతో సేవ చేశారు. చూశారా, వీరందరి కథలు ఎంత స్ఫూర్తిదాయకమో!
సరే, ఇప్పటిదాకా మనం తెలంగాణ వీర వనితల గురించి తెలుసుకున్నాం కదా. ఇది మన చరిత్రలో ఒక పార్శ్వం. ఇప్పుడు మరో అద్భుతమైన అధ్యాయంలోకి అడుగుపెడదాం. యోధులకు, పండితులకు ఒకేసారి నిలయంగా మారిన గద్వాల సంస్థానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
గద్వాల సంస్థానం ఉన్న ప్రదేశం భౌగోళికంగా చాలా ప్రత్యేకమైనది. ఒకవైపు కృష్ణానది, మరోవైపు తుంగభద్రానది. ఈ రెండు నదుల మధ్య ఉన్న సారవంతమైన ప్రాంతంలో ఇది వెలసింది. దీనివల్ల రెండు లాభాలు. ఒకటి, వ్యవసాయానికి కొదవలేదు. రెండు, ఈ నదులే సహజసిద్ధమైన కోట గోడల్లాగా రక్షణ ఇచ్చాయి. అందుకే ఇది అతిపెద్ద ప్రాచీన సంస్థానాల్లో ఒకటిగా నిలవగలిగింది.
ఆరు వందల సంవత్సరాలు! ఒక్కసారి ఆలోచించండి. ఆరు వందల ఏళ్ల పాటు ఒకే వంశం పాలన సాగించడమంటే మాటలు కాదు. చుట్టూ ఎన్నో సామ్రాజ్యాలు పుట్టాయి, గిట్టాయి. కాని గద్వాల సంస్థానం మాత్రం స్థిరంగా నిలబడింది. ఇది వారి పాలకుల పరిపాలనా దక్షతకు ఒక గొప్ప నిదర్శనం. చివరికి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున హైదరాబాద్ రాష్ట్రం భారతదేశంలో విలీనమైనప్పుడు ఈ సంస్థానం కూడా అందులో భాగమైంది.
అసలు గద్వాల అనే పేరు ఎలా వచ్చిందో తెలుసా? చాలా ఆసక్తికరంగా ఉంటుంది. దాని వెనక వారి యుద్ధ నైపుణ్యం దాగి ఉంది. గద అంటే మనకు తెలిసిందే, గద. ఇక వాలు అంటే కత్తి లేదా ఖడ్గం. ఈ రెండూ ఆయుధాలతో యుద్ధాల్లో గెలిచి రాజ్యాన్ని స్థాపించారు కాబట్టి ఆ ఆయుధాల పేర్లతోనే గదవాలు అని పిలిచారు. అదే కాలక్రమేణా గద్వాలాగా మారింది. అంటే పేరులోనే వీరత్వం ఉందన్నమాట.
గద్వాల పాలకుల నిర్మాణ కౌశలం అద్భుతం. ముఖ్యంగా పదిహేడవ శతాబ్దంలో పెదసోమ భూపాలుడు, ఈయన్నే సోమనాద్రి అని కూడా అంటారు, ఈయన ప్రధాన గద్వాల కోట నిర్మించారు. ఆ తర్వాత పదిహేడు ఇరవై ఐదు పదిహేడు ముప్పై ఎనిమిది మధ్యకాలంలో రాణి లింగమ్మ ఒక అద్భుతం సృష్టించారు. కృష్ణానది మధ్యలో ఒక ద్వీపంలో నిజాం కోట అనే జలదుర్గాన్ని కట్టించారు. ఆలోచించండి, నది మధ్యలో కోట కట్టాలంటే ఎంత ఇంజనీరింగ్ నైపుణ్యం కావాలో. ఆ తర్వాత వచ్చిన రాణి చొక్కమ్మ ఆ నిజాం కోటలో ఒక ఆంజనేయస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. పద్దెనిమిదవ శతాబ్దంలో రాజా రామారావు బేతంచెర్లలో చెన్నకేశవస్వామి ఆలయాన్ని నిర్మించారు. అంటే కోటలే కాదు, ఆలయాలు కూడా నిర్మించి తమ కళాపోషణను చాటుకున్నారు.
అయితే గద్వాలంటే కేవలం కోటలు, కత్తులు, యుద్ధాలే కాదు. వారికి మరో గొప్ప పేరు కూడా ఉంది. అదే విద్వద్గద్వాల, అంటే పండితుల గద్వాల అనర్థం. ఒకవైపు యుద్ధ నైపుణ్యం, మరోవైపు సాహిత్య పోషణ. ఈ రెండింటినీ సమానంగా ఆదరించారు కాబట్టే వారికి ఈ ప్రత్యేకమైన గౌరవం దక్కింది.
వారి సాహిత్య సేవ ఏ స్థాయిలో ఉండేదో చెప్పడానికి ఈ పట్టిక ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. చూడండి, ఆదిపూడి ప్రభాకర కవి పౌండ్రీకం రాశారు. కాణాదం పెద్దన సోమయాజి ముకుంద విలాసం రాశారు. పెద్దమండడి వి కృష్ణకవి ఏకంగా గద్వాల సంస్థాన చరిత్రం రాశారు. వీరందరినీ గద్వాల పాలకులు పోషించారు. అన్నిటికన్నా ముఖ్యమైన విషయమేంటంటే స్వయంగా పాలకుడైన రాజా సోమనాద్రి కూడా ఒక కవి.
ఆయన జయదేవుడి గీతా గోవిందంను తెలుగులోకి అనువదించారు. ఒక రాజు స్వయంగా కవిత్వం రాయడం, అనువాదాలు చేయడమంటే వారికి సాహిత్యంపై ఎంత ప్రేమ ఉందో మనం అర్థం చేసుకోవచ్చు.
కలానికే కాదు, కత్తికి కూడా పదును పెట్టారు అని చెప్పటానికి ఇదే నిదర్శనం. గద్వాల కోటలో ఉన్న ఈ ఫిరంగి దేశంలోనే అతిపెద్ద వాటిలో ఒకటి. ఏకంగా ముప్పై రెండు అడుగుల పొడవు. విద్వత్ గద్వాల అని ఎంత మర్యాదగా పిలిచినా తమ రాజ్యాన్ని కాపాడుకోవటానికి ఎంతటి సైనిక శక్తిని సిద్ధంగా ఉంచుకున్నారో ఈ ఒక్క ఫిరంగి చూస్తే చాలు.
సరే, ఇప్పటిదాకా మనం తెలంగాణ వీరవనితలు, గద్వాల సంస్థానం గురించి చాలా విషయాలు మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు వాటన్నిటిలోని ముఖ్యమైన అంశాలను ఒకసారి చకచకా గుర్తు చేసుకుందాం. ఇది మనకు రివిజన్లాగా ఉపయోగపడుతుంది.
ముందుగా మహిళా నాయకులు పద్మజానాయుడు గారు నిజాం దురాగతాలపై గాంధీకి రిపోర్టిచ్చి జాతీయ స్థాయిలో సమస్యను ఎత్తిచూపారు. ఆరుట్ల కమలాదేవి విసునూర్ దేశ్ముఖ్కు వ్యతిరేకంగా ఉద్యమం నడిపి భూస్వామ్య వ్యవస్థకు సవాల్ విసిరారు. ఎల్లప్రగడ సీతాకుమారి పరదా పద్ధతి, బాల్య వివాహాలపై పోరాడి సామాజిక సంస్కరణలకు శ్రీకారం చుట్టారు. ఇక సంగం లక్ష్మీబాయమ్మ ఉప్పు సత్యాగ్రహం నుండి భూపంపిణీ వరకు ఎన్నో సేవలు చేశారు. ఇక గద్వాల సంస్థానం విషయానికి వస్తే దీని స్థాపకుడు బుద్ధారెడ్డి లేదా రాజా శోభనాద్రి. వాళ్ళు నిర్మించిన వాటిల్లో అత్యంత ముఖ్యమైనవి గద్వాల కోట మరియు నిజాం కోట. ఈ సంస్థానాన్ని చివరిగా పాలించింది మహారాణి ఆదిలక్ష్మీ దేవమ్మ. ఇక వారు గర్వంగా చెప్పుకునే బిరుదు విద్వద్ గద్వాల, అంటే పండితుల గద్వాల.
చూశారు కదా మన చరిత్ర ఎంత గొప్పదో. ఈ వీర వనితల త్యాగాలు, గద్వాల సంస్థానం వైభవం, ఇవన్నీ కేవలం పాత కథలు కాదు. ఇవి మనందరికీ స్ఫూర్తినిచ్చే పాఠాలు. అయితే ఈ గొప్ప చారిత్రక వారసత్వాన్ని కేవలం మనం తెలుసుకుని వదిలేస్తే సరిపోతుందా? దీన్ని మన భవిష్యత్ తరాలకు ఎలా అందించాలి? వాళ్లకు గుర్తుండేలా మనమింకా ఏం చేయగలం?